గురువుగారికి సాక్షీతత్వం గురించి, అంటే ఆధ్యాత్మిక ఆధ్యాత్మికత మూలం యొక్క సాక్షీతత్వం గురించి గురువుగారికి శిష్యుడు చెప్తున్నాడు అనమాట. అంటే గురువుగారు టెస్ట్ చేశాడనమాట. ఒక ఎర వేశాడు శిష్యుడికి. ఓ శిష్య, నువ్వు నీ బాహ్య ప్రపంచ వస్తు విషయాలతో దేహ మన దేహంతో మనసు ఆలోచనలు అనేటువంటి సంఘాతంతో తాదాత్మ్యం చెందావు కాబట్టి నువ్వు ఇలా వీటిని లయం చేసుకో అని ఒక ఎర వేశాడు. వీడు వీటిని లయం చేసుకుంటాడా అని. కాబట్టి ఆ ఎరకేమన్నా వీడు చిక్కాడా లేదా అని టెస్ట్ చేశాడు. దానికి శిష్యుడు చెప్తున్నాడు, ఓ సద్గురు, నేను ఒక మహాసముద్రము వలె ఉన్నాను ఆధ్యాత్మికత యొక్క మూలం యొక్క సాక్షితత్వంలో. అంటే నా అంతరంగం ఒక మహాసముద్రములాగా ఉన్నది. సముద్రము నుంచి ఎలాగైతే అలలు తరంగాలు వస్తాయో నా ఆత్మ చైతన్యము నుంచి ఈ జగద్భావన ఏర్పడింది. అంటే నా ఆత్మ చైతన్యమే అహంగా, బుద్ధిగా, చిత్తంగా, మనసుగా జగద్భావన ఏర్పడింది. ఇక్కడ అంతరంగాన్ని ఒక మహాసముద్రంతో పోల్చడం జరిగింది. అంటే మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఒక చైతన్య స్వరూపంగా ఉంటాం. ఏ అలలు లేని ప్రశాంత స్థితిలో ఉంటుంది మన అంతరంగం అప్పుడు. అంటే మన మనసు అంతరంగం అని. జాగ్రత్త అవస్థలో మళ్ళా మెలకువ రాగానే అన్ని ఆలోచనలు ఏర్పడతాయి. ఆ భావనలు సముద్రం ఉపరితలం మీద ఉన్న అలల్లాగా ఉంటాయి. అలలుగా ఉండటం అనేది సముద్రం యొక్క స్వభావం. సముద్రం యొక్క స్వభావం అలలు ఏర్పడటం. ఎప్పుడైతే నేను జాగ్రత్త అవస్థలోకి వచ్చానో అప్పుడు మళ్ళీ ఆలోచనలు ఏర్పడుతున్నాయి. గాఢ నిద్రలోనేమో ఆలోచనలన్నీ లయమవుతున్నాయి. మళ్ళీ తెల్లారి ఉదయం లేకంగానే మళ్ళీ ఆలోచనలు ఏర్పడుతున్నాయి. నాలో ఈ భావనలు, ఈ జీవితంలో జరిగే ఘట్టాలు స్వభావంగా అలలుగా వస్తూ ఉంటాయి. సముద్రానికి అలలైతే అలలు స్వభావంగా వస్తున్నాయో నాకు కూడా ఉదయం నిద్ర లేవగానే ఈ భావనలన్నీ అలలుగా స్వభావంగా వస్తున్నాయి. అలలు రావడం అనేది సముద్రం యొక్క స్వభావం. అలలు లేకుండా సముద్రం ఉండదు. మనం జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు అలల్లాగా ఆలోచనలు కూడా ఉంటాయి గురువర్య. మరలా గాఢ నిద్రలోకి వెళ్ళినప్పుడు ఒక ప్రశాంత స్థితిని మనసు పొందుతుంది. నీ మనసంతా ఆలోచన తరంగాలుగా ఉన్నది. అలలు సముద్రంలోకి లయమవుతున్నట్లుగా నీవు కూడా నీ భావనల్ని ఆత్మ చైతన్య స్థితికి లయ ఆత్మ చైతన్య స్థితిలోకి లయం చేసుకోవాలి అని లయలో లయయోగం చెప్తుంది. అంటే ధ్యానం చేయమని చెప్తున్నారు. నీ మనసంతా ఆలోచన తరంగాలుగా ఉంది. అలలు సముద్రంలోకి లయమైనట్లుగా నువ్వు కూడా నీ భావనల్ని ఆత్మ చైతన్య స్థితిలోకి ధ్యానము ద్వారా లయం చేసుకోమని మీరు చెప్తున్నారు. లయయోగం కూడా అదే చెప్తుంది. కానీ ఇక్కడ గురువర్య, ఓ సద్గురు, నేనేం చెప్తున్నానయ్యా అంటే మీ బోధ విన్న తర్వాత నేను ఒక ఆకాశ స్వరూపంలాగా అయిపోయానని చెప్పాను కదా. రెండు, నేను ఒక మహాసముద్రం వల్లే ఉన్నానని, నా మనసు నా అంతరంగం ఒక మహాసముద్రంలాగా ఉంది అని చెప్పాను కదా. ఇక్కడ సముద్రం యొక్క స్వభావం అలలు రావడం, మనసు యొక్క స్వభావం ఆలోచనలు రావడం.
గాఢ సముద్రపు లోతుల్లో ఉన్న ప్రశాంత స్థితిలోని స్థితిలో నుంచి పైన అలల్ని గమనిస్తున్నట్లుగా, అంటే అలలు అలలుగానే ఉంటాయి. నేను గాఢ సముద్రములో లోతుల్లోనూ ప్రశాంత స్థితి నుంచి చూస్తే ఏ అలలు ఉండవు నాకు. అలా నేను కూడా ఆ భావనల్ని, ఆ ఆలోచనల్ని గమనించేవాడిని. నేను గాఢ సముద్రపు లోతుల్లో ఉన్న ఒక నిశ్చల నీరజ నిర్వాణ స్థితిలో ఉన్నాను. అంటే ఒక నిత్య ధ్యాన స్థితిని, ఒక సాక్షితత్వ స్థితిని నేను పొందాను. సాక్షితత్వ స్థితిని. ఈ పాయింట్ని బాగా గుర్తుంచుకోవాలి. అంటే అంటే గాఢ సముద్రం అలల్ని గమనించినట్లుగా నేను ఈ ప్రపంచ భావనల్ని, ఈ సంసార భావనల్ని గమనిస్తూ ఉన్నాను. అంటే కేవలం జస్ట్ చూస్తూ ఉన్నాను అంతవరకే. బాహ్య ప్రపంచ వస్తు విషయాల్ని, దేహ భావనల్ని, మనసు ఆలోచన భావనల్ని సముద్రం గాఢ సముద్రపు లోతుల్లో ఉన్న ప్రశాంత స్థితి నుంచి పైన అలల్ని ఎలా గమనిస్తూ ఉంటుందో అలా నేను కూడా వాటిని నా స్వరూప స్థితిలో నుంచి గమనించేవాడిగా ఉన్నా, నా ముక్త స్థితిలో నుంచి గమనించేవాడిగా ఉన్నా, నా మోక్ష స్థితిలో నుంచి గమనించేవాడిగా ఉన్నా. మోక్షం కోసం వాటి దగ్గరికి వెళ్ళటల్లా, నా మోక్ష స్థితిలో నుంచి వాటిని గమనించేవాడిలాగా ఉన్నా. ఎలాగైతే సముద్రం స్వభావంగా అలలు వస్తూ ఉన్నాయో నాలో కూడా ఈ జాగ్రత్త అవస్థలో స్వభావరీత్యా ఆలోచనలు ఏర్పడుతున్నాయి. నేను ఒక సాక్షి స్వరూప స్థితిలో ఉంటూ, సాక్షి స్వరూప స్థితిలో ఉండటం అంటే ఎప్పుడు ఉండగలుగుతాం? సాక్షి స్వరూప స్థితిలో వాటికి వేరుగా నేను చూచేవాడిగా ఉన్నప్పుడు మాత్రమే సాక్షి స్వరూపంగా ఉండగలుగుతాం. అలా గురువర్య నేను ఒక సాక్షి స్వరూప స్థితిలో ఉంటూ వాటికి వేరుగా ఈ మనోదేహాలను గమనించేవాడిలాగా ఉన్నాను. నేను ఒక సాక్షి స్వరూప స్థితిలో ఉంటూ వాటికి వేరుగా ఈ మనోదేహాల్ని చూచేవాడిగా ఉన్నాను. జస్ట్ చూస్తున్నా అంతవరకే. నా అంతరంగం ఏమాత్రం ప్రభావితం కాకుండా ఆ జరిగే వాటిని కేవలం చూస్తూ ఉన్నా. ఇది మాత్రమే జ్ఞానం, ఇది మాత్రమే జ్ఞానం. ఈ ప్రకారంగా ఇది మాత్రమే జ్ఞానంగా తెలుసుకుని ఒక సాక్షి స్వరూపంగా ఉన్న నాకు, అంటే వాటికి వేరుగా వాటిని చూచేవాడిగా ఉన్న నాకు ప్రత్యేకంగా దేన్ని త్యజించాలని, దేన్ని పొందాలని, దేన్ని దేంట్లో లయం చేసుకోవాలనే భావం లేవి నాలో లేవు. కేవలం నేను జస్ట్ చూచేవాడిగా ఒక సాక్షి స్వరూపంగా ఉన్నా. ఇదే ఆధ్యాత్మికతకి మూలం. సాక్షి స్వరూపంగా గమనించేవాడిలాగా, చూచేవాడిలాగా ఉండటమే సాక్షితత్వం, అంటే ఆధ్యాత్మికతకి మూలం అని తెలుసుకొని గురువర్య నేను అలా ఉంటున్నాను.